Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, పాపకైతే మసాజ్ చేసేసి నలుగు పెట్టేసి స్నానం అయితే చేపించానండి. అప్పుడైతే వీడియో తీయడానికి కాస్త అవ్వలేదనమాట. ఇంకా లోషన్ అన్ని రాసేసి అయితే ఇక్కడ ఉందనమాట. ఇంక ఇప్పుడైతే తనకైతే ఫీడింగ్ ఇచ్చేసి అయితే పడుకుని పెట్టాలి. తర్వాత మిగతా పని అయితే చేయాలన్నమాట. బెడ్ షీట్స్ అవన్నీ వేసాను కదా, పాప క్లాత్స్ అవి వేసానండి. ఇవన్నీ పాప అనమాట, పాపకు సంబంధించినవి. ఇవి ఇంకా ఆరేయాలండి, వాష్ అయితే అయిపోయాయి అనమాట. ఇంకా ఆరేస్తాను.
పని అమ్మ అయితే వచ్చిందండి, పని చేస్తుందనమాట. వాళ్ళిద్దరు వస్తారండి, వాళ్ళ తల్లి కూతుర్లు అనమాట. మాట్లాడుకుంటూ ఉన్నారు, వీడియో తీశాను. చరిష్మా అయితే వెళ్ళిపోయిన తర్వాత అండి వీడియో తీశాను. మార్నింగ్ మార్నింగే బిజీగా ఉంటాను కదా, అవ్వదనమాట అని చెప్పేసి తను వెళ్ళాక ఇంకైతే వీడియో తీస్తూ అయితే పని చేశాను అనమాట. ఇంకా బట్టలు అవన్నీ ఆరపెట్టాను. ఇంకైతే కొన్ని ఆరినవి అయితే తీసాను.
ఇప్పుడు తీసిన బట్టలు అయితే ఇక్కడ వేసాను అనమాట. ఇంకా ఫోల్డ్ చేయాలండి ఆ బట్టలు అయితే. ఇప్పుడైతే ఇష్ట అవన్నీ నేను ఒక ట్రిప్ వేస్తాను కదా, అవన్నీ అయితే ఇప్పుడైతే ఇక్కడ ఆరపెట్టాను. ఎవరు లేరండి, నేనే తీసుకోవాలన్నమాట. అందుకే మీకు వీడియో తీయలేదు. చిన్న చిన్నవి కదా ఆరేసి కిప్పులు అయితే పెట్టాను. ఆరేసాను అనమాట. వర్షం వచ్చిన తడవు. ఈ విధంగా అయితే ఆరపెట్టేసాను. చిట్టు అయితే ఇక్కడ కింద వేసానండి, ఆడుతుంది. ఇదైతే ఫోల్డ్ చేయడానికి ఉన్నాయి బట్టలు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే బిగ్ బాస్కెట్లో మా హస్బెండ్ అయితే మ్యాంగోస్ బుక్ చేశారండి. ఇలా వచ్చాయన్నమాట, బాగుంటే చెప్పాలి. సో ఫ్రెండ్స్, చరిష్మా అయితే వచ్చిందనమాట. సూతిస్తుంది, బ్యాగ్ ఇక్కడ పెట్టింది. స్కూల్ అయిపోయిందా చిను?
అయిపోయింది. నీ కూర నా బాగుంది, సరిపోలేదు.
కూర అన్నం పెట్టానండి ఈవేళ, బాగుందంట. గింజల కూర రైస్.
ఇంకా సరిపోలేదు.
సరిపోలేదా? నచ్చింది అయితే సరిపోదు, నచ్చకపోయింది అయితే వాపస్ తెస్తావు కదా.
ఇంకా చరిష్మా స్కూల్ నుంచి వచ్చాక అయితే మిల్క్ షేక్ కానీ ఏమైనా కావాలన్నమాట. ఫిష్ కానీ ఏమైనా ఉంటే ఏ పీస్ ఇస్తే తినేస్తుంది అనమాట. లేదంటే ఇలాగా మిల్క్ షేక్ అయినా ఏమైనా చెయ్యాలండి, లేదంటే మ్యాంగో కట్ చేసి పెట్టాలన్నమాట. ఆ విధంగా అనమాట evening snacks.
So friends, milk shake అయితే రెడీ. చరిష్మా రా, మిల్క్ షేక్ రెడీ అయింది, తీసుకో.
ఏది తీసుకున్నావు?
ఏదైనా ఒకటే తీసుకో.
బొమ్మ నేను తీసుకున్నా.
ఓకే, ఇదైతే వితౌట్ కూలింగ్ అండి. పాలు కూడా బయటే ఉన్న ఉంచాను అనమాట. మిల్క్ షేక్ చేస్తాను, కూలింగ్ ఏం లేదు. ఎలా ఉంది చరిష్మా? బాగుందా? ఇప్పుడైతే ట్యూషన్కి రెడీ అవుతుందండి, వెళ్ళాలి. సో ఫ్రెండ్స్, చిట్టి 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 యశ్విత వాళ్ళ అక్కకి డ్రాప్ చేస్తుంది అనమాట ట్యూషన్కి. వాళ్ళ అక్కకి ట్యూషన్ డ్రాప్ చేస్తుంది యశ్విత కదా. యశ్విత కదా, అక్కకి ట్యూషన్ దించొద్దాం రా చరిష్మా. బాయ్ చరిష్మా. అలా అక్కడ వరకు వెళ్ళాలి కొంచెం. చిట్టి వస్తుంది, చిట్టి చిట్టి బాయ్ చేసి బాయ్ చేసి బాయ్. అయిపోయి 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 అడుగు చిన్న చెల్లికి.
Bye bye. Bye bye.
Bye. ఇక్కడ నిల్చుంటే అదిగోండి వెళ్తూ ఉంది. బాయ్.
అయితే త్వరగానే వచ్చేసిందండి. మేడం ఎక్కడికో వెళ్తుందంట, త్వరగా వదిలేశారు. ఇంక వచ్చాకైతే మ్యాంగో తింటుంది. చిట్టు చూడండి పైన తలగడ పైన వేస్తే ఎలా చూస్తుందో. నేనైతే ఇంకా ఫోల్డ్ చేస్తున్నానండి బట్టలు అవి. ఇంకైతే మా హస్బెండ్ అయితే బా త్వరగా బయటకు వెళ్దాం సామాన్లు అన్నారు అనేసి అంటే ఇంకా రెడీ అయ్యామన్నమాట. రెడీ అయితే బయటకైతే వెళ్ళామండి.
బయటకంటే ఎక్కడికో సినిమాకో షాపింగ్కో కాదండి, సూపర్ మార్కెట్కి అనమాట. ఇంటికి కావాల్సిన డైలీ సామాన్ల కోసం తీసుకుందామని చెప్పేసి అయితే రిలయన్స్ మార్ట్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ మొత్తం అనమాట ఆల్ ఇన్ వన్ అండి. ఫ్లోర్ ఫ్లోర్కి ఇలాగండి, ఒక ఫ్లోర్లో క్లాత్స్, ఒక ఫ్లోర్లో సామాన్లు అన్నీ ఇలా ఉంటాయి అన్నమాట. ఇంక మొత్తం అన్నీ ఒకసారి ఒక రౌండ్ వేసేద్దాం అన్న టైప్లో ఇంటికి సామాన్లు కూడా ఊరిని వచ్చిన నుంచి ఇంకా డైలీ బిగ్ బాస్కెట్లో బుక్ చేయడమే అవుతుంది అలా అని చెప్పేసి అనమాట వచ్చాము.
రెండు వేలు షాపింగ్ చేస్తే ఇది బై వన్ గెట్ వన్. ఇక్కడ ఉన్నవన్నీ రెండు ఏంటి కావాలి టమాటా చెప్పు.
కావాలి.
ఎంతవరకు డేట్ అని చూడు.
ఈ రెండు ఈ రెండు buy one get one అమ్మా.
అయితే okay, బై వన్ గెట్ వన్ ఇవన్నీ.
నేనైతే మా హస్బెండ్కి అంటున్నాను అనమాట, అంత డేట్ ఉంది అంత మంచిది, ఎందుకు అసలు బై వన్ గెట్ వన్ పెడతారు అని అడిగానండి. అదొక బిజినెస్ ట్రిక్ అంటండి. ఏంటో మరి ఆ ట్రిక్ అయితే నాకైతే తెలియదు, మీకేమైనా తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీరు కొట్టే ఒక లైక్ వల్ల నాకు వీడియో అనేది కొంతమందికి రీచ్ అవుతుందన్నమాట, నాకు సపోర్ట్ చేసినట్టుగా ఉంటుందన్నమాట. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇలానే వీడియోస్ పెడతాను ఉంటూ ఉంటానండి. కాస్త ఒక రోజు అటు ఇటు అవ్వచ్చు పాపతో ఎడిటింగ్ చేయకపోవడం వల్ల, బట్ వీడియో అయితే తీస్తాను పెడతానండి. మా చరిష్మా చూడండి గిరా గిరా తిరిగేస్తుంది. సామాన్లు తీసుకున్నంత సేపు అయితే యశ్విత అయితే కొంచెం కూడా అల్లరి చేయలేదండి, ఫుల్ సపోర్ట్ చేస్తూనే ఉందండి. ఇవన్నీ లూజ్ ఐటమ్స్ అండి, అన్నీ మనకు అక్కడ ఉండే పప్పు దినుసులు అన్నీ కూడా లూజ్ దొరుకుతాయి అన్నమాట. ప్యాకెట్స్ కొనుక్కునే వాళ్ళు ప్యాకెట్స్ కొనుక్కుంటున్నారు, లూజ్ తీసుకునే వాళ్ళు లూజ్ తీసుకుంటున్నారు అనమాట. ఇంకా ఆ విధంగా అయితే మొత్తం అంతా రౌండ్ వేసామండి. అన్ని ఆఫర్స్ అన్ని ప్రైజెస్ రీజనబుల్గా ఉన్నాయండి. ఇలా అయితే నాకు తెలిసి బెస్ట్ అనిపించిందండి. అన్ని ఐటమ్స్ కూడా చాలా రీజనబుల్గా అనిపించాయి, చాలా బాగుందండి. ఓకే అని చెప్పేసి అయితే ఇంకా వెళ్ళామన్నమాట. అలా అని చెప్పేసి ఏది పడితే అది తీసుకోలేదు, ఏది మనకి అవసరము అని చెప్తే అదే అనిపిస్తే అదే తీసుకున్నాం అనమాట. డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా. ఇంకా ఇలాంటి మాల్కి వెళ్తే ఏంటి మైనస్ తెలుసా, అసలు వెళ్తాము వెళ్ళి వాపస్ వచ్చేటప్పటికి ఎంత టైం అవుతుందో తెలియదండి. లోపల ఎక్కడైనా మీరు ఎప్పుడైనా చూడండి, అసలు ఇలాంటి మార్ట్స్లో ఎక్కడ కూడా క్లాక్ ఉండదు, టైం ఉండదండి. ఇంకా అలాంటిది అసలు బయట చీకటి అనేది తెలియకుండా ఎక్కడ కూడా విండోస్ కూడా ఏమి ఉండవన్నమాట. ఏసీ ఇంకా ఫుల్ లైట్స్, మనకి ఎంత టైం అయిందో కూడా తెలియదండి అసలు. అలాంటి ట్రిక్స్ ఉంటుంది అనమాట ఈ మార్ట్స్లో. ఇంకైతే ఎంత టైం అయిందని టైం తెలియకుండా వాళ్ళు మనకు అంత టైం పాస్గా అయినప్పుడు ఏ పక్కన ఏ వస్తువు ఎటు పెట్టాలో ఆ విధంగా అయితే అరేంజ్ చేసి పెడతారండి. ఇంకొక మైనస్ ఏంటంటే పిల్లలకి అందేటట్లుగా పిల్లలకు సంబంధించినవండి, అంటే ఇప్పుడు బిస్కెట్స్ కానీ చాక్లెట్స్ కానీ ఆ విధంగా ఆ టైప్లో వాళ్ళు అరేంజ్ చేస్తారండి. ఇవంతా కూడా బిజినెస్ ట్రిక్స్ అని నేను అనుకుంటున్నానండి. అవన్నీ పైకి పెడితే చిన్నపిల్లలు చూడలేరు, వాళ్ళ అమ్మని విసిగించరు కదండి, అది కొనండి ఇది కొనండి. అదే కింద వాళ్ళ చేతికి అందినట్టు ఉంటే అవి తీసుకొస్తారు, వేస్తారు, ఇది కొన అంటుంటారండి. ఆ విధంగా వాళ్ళ ట్రిక్స్ అయితే భలే ఉంటాయి కదా. ఇంక ఇదంతా పక్కన పెడితే బిల్లింగ్ కోసం లైన్లో నిలబెడితే ఆ లైన్లో కూడా పేరెంట్స్ చేత ఏటో ఒకటి కొనిపెట్టాలని అలా ఆ బిల్లింగ్ దగ్గర కూడా చాక్లెట్స్ అండి ఫుల్. నేనైతే ఇవి ఫేస్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను అనమాట, నా ఎక్స్పీరియన్స్తో మీకు చెప్తున్నాను అనమాట. ఇలాంటి martsకి వెళ్తే మాత్రం చాలా కంట్రోల్గా అయితే ఉండాలండి, లేదంటే బిల్లు పెద్ద తడిసి మోపుడు అవుతుంది అనిపిస్తుంది. అంతా వాళ్ళ బిజినెస్ ట్రిక్స్ అండి, అందుకే మనము చూసుకొని చేసుకోవాలన్నమాట. డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా. సరే ఇంత చెప్తున్నాను, అసలు నా బిల్లు ఎంత అయ్యింది, ఏం కొన్నానని అనుకుంటున్నారా? వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నేనైతే చెప్పానన్నమాట ఎంత బిల్ అయ్యింది, ఏమేం కొన్నానని కూడా చూపించానండి. మొత్తానికైతే కాలు నొప్పెట్టినా కూడా తిరిగి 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 మా చరిష్మాకు కూడా ఇంకైతే అందు లోపల ఉన్నాము, టైం తెలీదు, ఇంకా వెళ్ళము ఏమీ లేదు, ఇంకా తిరుగుతూనే ఉన్నాం తిరుగుతూనే ఉన్నామండి. ఎక్కడ ఏం ఐటెం ఉందో తెలియదు, మనకు కావాల్సిన ఐటెం కావాలంటే ఖచ్చితంగా తిరగాలన్నమాట. అందువల్ల ఇంక తిరిగే మధ్యలో ఎన్ని ఎక్కడ ఏం దొరుకుతాయో తెలియదండి. సో ఫ్రెండ్స్, మా పాపకి ఏం ప్రోడక్ట్స్ యూజ్ చేస్తారు అన్ని డౌట్స్ అయితే చాలా అడుగుతున్నారండి. దానికోసం అయితే ఒక వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. మీకు ఫుల్ క్లియర్గా అసలు ఏంటి అనేది ఏ నుండి జెడ్ వరకు అయితే ఒక వీడియో చేసి అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తానండి. అంతవరకు అయితే అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఒక టూ డేస్లో అయితే నేను పోస్ట్ చేసి పెడతానండి మా పాపకు యూజ్ చేసే ప్రోడక్ట్స్ అవి. నేను అదిగోండి హిమాలయ తీసుకుంటున్నాను. ఇంకైతే మొత్తం తిరిగామన్నమాట, ఫుల్ అలిసిపోయాము. ఇంకైతే చాలు వెళ్ళిపోదామని చెప్పేసి అయితే ఇంకా రెడీ అయిపోయామన్నమాట. చాలా టైం అయిపోయింది, ఇంకా లోపలికి వచ్చాం, టైమే తెలియట్లేదు అన్న టైప్లో. నేను కాసేపు పాపను ఎత్తుకుంటే మా హస్బెండ్ కాసేపు ఎత్తుకుంటున్నారండి. అలా ఇద్దరము అయితే పాపను ఎత్తుకొని అయితే మొత్తానికి చక్కగా కూల్గా సైలెంట్గా అయిపోయిందండి. చిన్ను అయితే ఏం అల్లరైతే ఏం చేయలేదనమాట. చక్కగా ఎత్తుకొని తిప్పుతూ ఉంటే చక్కగా బుద్ధిగా ఉందండి. మధ్య మధ్యలో ఇంకా ఏం కనబడినా ఏంటి తీసుకున్నా తనకి ఒక వింతగా కనిపిస్తున్నాయి అనమాట అన్నీ ఒక బొమ్మల టైప్లో. ఆ విధంగా అయితే తను కూడా సైలెంట్గా ఉందనమాట. ఇంక ఇక్కడ కనిపిస్తున్నవైతే ఇవన్నీ కూడా బై వన్ గెట్ వన్ అండి. కుర్కురేలు కానీ, నెక్స్ట్ చూసారా పైన చూసారా, ఇవన్నీ బై వన్ గెట్ వన్ అనమాట. Biscuits, chocolates, shampoos, face washes పెద్ద పెద్దవండి అన్నీ కూడా. చాలా భృంగరాజ్ తైలం ఏవో మొత్తం ఇవైతే పెద్ద పెద్దవి అనమాట. చాలా ఒక టూ లీటర్స్ త్రీ లీటర్స్ అలా ఉన్నాయన్నమాట, పెద్ద పెద్దవి అండి. ఇవి మొత్తం కూడా బై వన్ గెట్ వన్. అవన్నీ చూడండి, ఆయన నిల్చున్నారు కదా అక్కడైతే ఒక డ్రై ఫ్రూట్స్ అనమాట. అసలు చాలా పెద్దదండి. అసలు ఎటు నుండి ఎటు వచ్చామో, అసలు ఎగ్జిట్ ఒక దగ్గర ఉంటుంది, ఎంట్రన్స్ ఒక దగ్గర ఉంటుందండి. అయ్యో రామ, తిరిగేసరికి అయితే చాలా కాలు నొప్పి పెట్టాయండి. బిల్లు కూడా అట్లానే అయ్యిందనమాట. ఇంకా స్టీల్ సామాన్లు కూడా ఉన్నాయండి, అడుగు అడుగుకి ప్రతీది ఉందనమాట. చూసి కొనిపెట్టేంతగా ఉన్నాయి. మనం అందుకోసమే మా మార్ట్కి వెళ్ళామంటే ఎంత అవసరమో అంత కొనుక్కుంటే మంచిదని నా సజెషన్ అండి. ఇక్కడ కూడా చూసారు, ఇవన్నీ కూడా బై వన్ గెట్ వన్ అని ఏంటో సూపర్ ఆఫర్ అంట అన్నీ పెట్టారు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవంతా పెద్ద పెద్ద ప్యాకెట్స్ ఉన్నాయి కదా చూడండి, బిస్కెట్స్ అండి అవన్నీ పెద్ద పెద్ద ఫ్యామిలీ ప్యాక్ అండి బిస్కెట్స్ అవన్నీ అనమాట. ఇంకా చరిష్మా అంటుంది పెద్దది ఎందుకమ్మా ఒకటి తీసుకో సరిపోతుంది అని అంటుందన్నమాట.
కొన్నారు, కొని సర్దుకుంటాను రండి. సంచి సంచి కూడా కొన్నారు లాస్ట్ కిలో. నిద్ర వచ్చేస్తుందా? ఓ పోదమ్మా.
ఇంకైతే మా చరిష్మా ఏదో కావాలి కొనిపెట్టు అనేసి వాళ్ళ నాన్న అయితే తీసుకొని వెళ్ళింది అనమాట. వాళ్ళ నాన్న అయితే కొనిపెట్టారండి.
సో ఫ్రెండ్స్ చూడండి, ఇందులో ఏమీ లేదు. దుంపని ఈ విధంగా కట్ చేసి ఒక పుల్ల చుట్టూ ఏదో వైట్ చేసాడండి. ఇదట ఫిఫ్టీ రూపీస్ అంట మా చరిష్మా కొనుక్కుంది. అసలు ఏమైనా ఉంది అందులో.
మళ్ళీ ఇంటికి వచ్చాకైతే రొటీన్ అనమాట. ఇంకా పని పని పని. నేనైతే మిగడ మార్నింగ్ నుండి ఫ్రిడ్జ్ నుండి బయటికి తీసేసి ఉంచేసానండి. మే నెయ్యి చేయాలి కదా, అది మిక్సీ పట్టలేదనమాట. ఇంకా అది అలా బయట ఉంటే పాడైపోతుంది. ఇంకా మళ్ళీ ఫ్రిడ్జ్లు పెడితే మళ్ళీ మార్నింగ్ తీసి మళ్ళీ రేపు నెక్స్ట్ డే ఈవినింగ్ అవుతుందనమాట. ఆ విధంగా లేట్ అవుతుందని చెప్పేసి అయితే అప్పుడే ఇంకా వచ్చి లేట్ అయ్యేసరికి మిక్సీ పట్టానండి. ఎప్పుడూ కూడా ఫ్రిడ్జ్ నుండి వెంటనే తీసి దాన్ని మిక్సీ పడితే అస్సలు నెయ్యి రాదండి. ఆ డే మొత్తం వదిలి కూలింగ్ అంతా పోవాలన్నమాట. అప్పుడు మిక్సీ పడితే నాకు ఆ విధంగా బటర్ వచ్చిందండి. చూసారు కదా, నెయ్యి అయితే పెట్టాను, అదంతా పెట్టాను కానీ మొత్తం అయిపోయిన గజిబిజిని అంతా క్లీన్ అయితే చేశానండి. మిగడ తిప్పాను కానీ.
ఏంటి సామాన్లు ముందేసుకుని కూర్చొని అనుకున్నారా? నేనైతే చూపించాను కదా, రిలయన్స్ మార్ట్కి వెళ్ళామన్నమాట. అక్కడ సరిపడే సామాన్లు అయితే తీసుకొచ్చామన్నమాట. ఎప్పుడు బిగ్ బాస్కెట్లో బుక్ చేస్తుంటాం కొద్ది కొద్దిగా, అలా ఎందుకు అని చెప్పేసి ఆఫర్లు ఉన్నాయండి, బై వన్ గెట్ వన్ అట్లా ఉంటాయన్నమాట. వెళ్ళాము, తీసుకొచ్చామన్నమాట. అసలు ఎంత బిల్ అయ్యింది, ఏం షాపింగ్ చేసామనేది చూపిస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇదండి లిక్విడ్ అనమాట, washing machine liquid five K Gs అండి. ఇది చాలా బాగుంది, కొత్తగా పెట్టాడంట వాడు, ఒకసారి ట్రై చేయమన్నాడు. ఎప్పుడైతే మేము ఇంకా సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ అలాంటివి యూజ్ చేస్తాము, ఒకసారి లిక్విడ్ యూజ్ చేయండి అని సజెస్ట్ చేశాడనమాట. అందుకనేసి అయితే లిక్విడ్ తీసుకున్నాము. ఇదైతే ఫైవ్ కేజెస్ అనమాట litre. Buy three K Gs get two K Gs free అనమాట. సన్ ప్లస్ అటండి, బాగుంది. ఫర్చూన్ యూజ్ చేస్తామండి. బట్ ఏంటంటే ఆయిల్ అంటే ఒకే ఆయిల్ అనేది ఎప్పుడు కూడా ఒకటి అలా యూజ్ చేయకూడదంట, అందుకని చెప్పేసి చేంజ్ చేయాలి అనేసి అంటే అలాగనేసి చేంజ్ చేస్తామన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక సంచి అనమాట తీసుకున్నాను. ఇవి డైరీ మిల్క్ మినీ చాక్లెట్ అండి, బై టూ అనమాట. టూ ప్యాకెట్స్ కొంటే ఒక ప్యాకెట్ ఫ్రీ, టూ ప్యాకెట్స్ అనేవి కొంటే ఒక ప్యాకెట్ ఫ్రీ, అందుకని తీసేసుకున్నాము. నెక్స్ట్ అయితే ఓరియో అండి, ఫ్యామిలీ ప్యాక్ అనమాట. ఓరియో చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా బై వన్ గెట్ వన్ అండి. ఇది కొంటే ఇంకొకటి పెద్ద ఇస్తారు కదా, లేదంటే ఒకటి తీసుకుంటే హాఫ్ రేట్ ఇస్తారనమాట. అలా అని చెప్పేసి అయితే ఒకటే తీసుకోండి. ఇవి ఇంకా ఫస్ట్ ఫినిష్ అయ్యాక మిగతా ఏం తెచ్చుకుంటే బాగుంది చెప్పేసి రెండు తీసుకోండి. ఇదైతే buy one get one offer అనమాట. రెండు వన్ సెవెంటీ టూ రూపీస్ కండి వచ్చాయి. రెండు విమ్ బాక్సెస్ అనేవి వన్ సెవెంటీ టూ రూపీస్ అయితే వచ్చాయి అనమాట. నెక్స్ట్ ఇది టమాటా కచప్ అండి, చరిష్మా తింటది అనమాట. బ్రెడ్ పైన వేసుకొని లేదా పకోడీ చేసినా ఏం చేసినా కూడా దాంట్లో తింటది అనమాట. ఇది కూడా బై వన్ గెట్ ఇది కూడా buy one get one offer అనమాట. ఇవి పొట్లాలు ఏంటనేది లాస్ట్ అయితే చెప్తానమాట.
ఇంకా నెక్స్ట్ అయితే ఇదైతే కంఫర్ట్ అండి, సాఫ్ట్ టచ్ అనమాట, కంఫర్ట్ లిక్విడ్. నేను ఓన్లీ చిన్న పాప బట్టలకి అయితే వేస్తాను అనమాట, అందుకోసం అనేసి అయితే తీసుకునేది. టూ లీటర్ పౌచ్ అండి, two litre pouch two forty rupees అండి, టూ లీటర్ పౌచ్. బట్ ఎంతో కొంత తక్కువకి అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ నేను యూజ్ చేసే సోప్ అయితే డవ్ అండి. అందులో వైట్ కాకుండా పింక్ తీసుకున్నాం అనమాట. ఇందులో ఫోర్ ప్లస్ వన్ అనమాట, ఫోర్ కొంటే వన్ ఫ్రీ, ఇందులో ఫోర్ ప్లస్ వన్ అనమాట, ఫోర్ ఉంటాయి. సో ఫ్రెండ్స్ ఫైవ్ ఉన్నాయి కదా చూడండి, ఫోర్ కొంటే ఒకటి ఫ్రీ అనమాట, ఫోర్ ప్లస్ వన్ ఆఫ్ అనమాట. ఎప్పుడు వైట్ డవ్ యూజ్ చేస్తాను, బట్ ఈసారి పింక్ డవ్ వచ్చేసిన అంటే పింక్ డవ్ తీసేసుకున్నాను అండి, డవ్ సోప్ అనమాట. ఇంకా అయితే ఇది కూడా దీపం ఆయిల్ అండి, దీపం ఆయిల్ తీసుకున్నాను, ఎప్పుడు ఇదే యూజ్ చేస్తాను. ఇంకా చెరిమస్ చెరిస్మాకి అంటే చాకోస్ నెట్ అండి, ఇవన్నీ చాకోస్ అనమాట, పిల్లల ఐటమ్సే కదా. ఇంకా నెక్స్ట్ ఇప్పి అండి, అందరికీ తెలిసిందే, ఒక సంచి అయితే అయ్యిందనమాట. నెక్స్ట్ ఇవి ఇంకా జిప్పర్స్ అండి, త్రీ అనమాట ఇవి. నెక్స్ట్ ఇది నా దగ్గర ఉండేదండి, నేను పాపకి అనమాట అదే స్నానం చేయించాక బొగ్గులు వేసేసి పొగ పెట్టేదాన్ని, కాపేదాన్ని అనమాట. దానికోసం అనేసి బొగ్గులు వేసేసి గ్యాస్ పైన వేడి చేసేసి అది బ్లాక్ చేసేసాను. అందుకే ఇది పకోడీ బజ్జీలు ఏమేసినా లేదని చెప్పేసి అనమాట ఇది తీసేసుకున్నాను. ఇవి దూపం స్టిక్స్ అండి, బౌల్స్ లాగా వస్తాయి అనమాట, నేను ఎక్కువ యూజ్ చేస్తాను. ఇది కూడా ఎంతో కొంత పర్సెంటేజ్ ఆఫ్ అనమాట. ఇంకా అయితే ఇవి ఫైవ్ స్టార్ అండి, five star chocolates. Next floor liquid అండి, లైజ్ మా ఫ్లోర్ లిక్విడ్ అనమాట, buy one get one. Lysol చూసామండి, బట్ ఇది బాగుంది అనిపించేసి ఇది తీసేసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఇదైతే ఇంత పెద్దది ఏంటి అక్క అనుకోకండి, బేబీ పౌడర్ అండి, పెద్ద పాపకి రాస్తాను చిన్న పాపకి రాస్తాను అనమాట, హిమాలయ బేబీ పౌడర్, అందుకే ఇది తీసేసుకున్నాను. ఇందుకు టూ నైన్టీ ఉంది, టూ ఫిఫ్టీ ఎంతో పడింది అనమాట. రీఫిల్స్ అండి, మా మా దగ్గర అయితే ప్లగ్ ఉందన్నమాట, రీఫిల్స్ అనమాట, Good Knight refills. Next phenyl అండి, buy one get one offer అంట, ఫినైల్ తీసేసుకున్నాను. ఇదైతే బేబీ షాంపూ అండి, హిమాలయ బేబీ షాంపూ అనమాట, చిన్న పాపకి యూజ్ చేస్తాను. పెద్ద పాపకి అయితే మేరా షాంపూ యూజ్ చేస్తాను, చిన్న పాప కోసం అండి baby shampoo Himalaya. Next Himalaya baby soap అండి, చిన్న పాపకి యూజ్ చేస్తాను Himalaya baby soap. Next henna అండి, హిమాలయ హెన్నా అండి, హెన్నా పౌడర్ నేను అప్పుడప్పుడు పెట్టుకుంటుంటాను అనమాట తలకి. ఇంకా నేను యూజ్ చేసే టీ పొడి అయితే తాజ్మహల్ అండి, వాహ్తాస్ టీ పొడి. నెక్స్ట్ ఇవైతే ఆవాలండి. నెక్స్ట్ పేస్ట్ అండి, ఇదైతే మెస్వాక్ అనమాట. చెప్పాను కదా ఈ టమాటా కచప్ అనేది బై వన్ గెట్ వన్ అనేసి, అలా అని చెప్పేసి తీసుకున్నాం. ఎలా అయినా కూడా ఇంట్లో అయితే ఖతం అయిపోతుంది, చరిష్మా తింటదండి. ఇంకా నెక్స్ట్ ఇవేవో చాక్లెట్స్ అండి, ఫ్యూజ్ చాక్లెట్స్ అంట. నెక్స్ట్ చరిష్మాకి యూజ్ చేసేది అస్మి ఆయిల్ అండి. చరిష్మా షూ పాలిష్ అనమాట, షూ కోసం పాలిష్ కావాలని అనేది. ఇవన్నీ కొనగా టూ కేజీ షుగర్ అయితే ఫ్రీ ఇచ్చారండి. ఇవైతే బాదం అండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట, half K G, half K G five fifty rupees, but five హండ్రెడ్కి వచ్చాయి. నెక్స్ట్ ఇదైతే బన్సీ రవ్వ అండి, మేము ఈ రవ్వతో ఉప్మా చేస్తాం అనమాట, ఎల్లోగా థిక్గా ఉంటుంది బన్సీ రవ్వ. నేను ఎన్న హెన్న ప్యాకెట్స్ అయితే రెండు తీసేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇవి లైన్ డేట్స్ అండి, డేట్స్ ఖర్జూరం డైలీ తిందాము డ్రై ఫ్రూట్స్ లెక్క అని చెప్పేసి అయితే బాదము ఇవి తీసుకున్నాను. ఇంకైతే అగరబత్తి అండి, మంగళదీప్ అగరబత్తి అయితే తీసుకున్నాను. ఇది కూడా అండి మంగళదీప్ అగరబత్తి, buy one get one free అనమాట, ఇది కూడా buy one get one free.
ఇంకా నెక్స్ట్ ఇవి ఏంటని చెప్తానని చెప్పేసి అంటే చెప్తున్నాను కదా, బన్సీ రవ్వ అండి. ఇది లీక్ అయినట్టు ఉంది, అందుకే ఈ కవర్లో వేసారు. బన్సీ రవ్వ టూ ప్యాకెట్స్ అనమాట. ఇదిగోండి టూ ప్యాకెట్స్ ప్యాకెట్ తీసుకుంటే చాలా ఎక్కువ ప్రైస్ ఉందన్నమాట. అక్కడ లూజ్ అమ్ముతున్నారండి అక్కడే అనమాట. ఆ లూజ్ వేసామన్నమాట. దాంట్లో హాఫ్ ప్రైస్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది లూజ్ కూడా. ఇది ఎంత వచ్చిందంటే టూ ఫిఫ్టీ పావు కేజీ అండి. ఇది పావు కేజీ ఎయిటీ రూపీస్కి వచ్చిందండి. ఇలా బాగుందని చెప్పి ఇలా తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఇదైతే ఇవైతే కొమ్ము శనగలు అంటారు కదండి అవి అనమాట. ప్యాకెట్ తీసుకుంటే చాలా ఎక్కువ ఉంది, లూజ్ కూడా చాలా ఫ్రెష్గా చాలా బాగుంది అని చెప్పేసి అయితే లూజ్ తీసుకున్నాము. నెక్స్ట్ ఇది ఇడ్లీ అండి. ఇడ్లీ దాల్ మిన మినపప్పు అండి. ప్యాకెట్స్ అయితే వన్ కిలో చాలా ఎక్కువ ఉంటుంది, లూజ్ అనమాట చాలా తక్కువ అనిపించింది, చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది లూజ్ కి. అలా అని చెప్పేసి అక్కడే మనం తీసుకుంటే వాళ్ళు ఇందులో వేసేసి ప్యాక్ చేసి ఇస్తారు. బ్రౌన్ రైస్ ఒకసారి యూజ్ చేద్దామని చెప్పేసి అయితే తీసుకొచ్చామన్నమాట. మొత్తానికి అయితే బిల్ అయితే ఇంత ఇంత షాపింగ్ అయితే అయిందండి. టోటల్ గా బిల్ అయితే సెవెన్ థౌసండ్ అయింది అనమాట. ఇవంతా టోటల్ గా అయితే సెవెన్ థౌసండ్ బిల్ అయితే అయింది. బట్ ఒక టూ టూ మంత్స్ వరకు ఓకేనండి. ఇంకా ఆయిల్ కానీ సోప్స్ కానీ షాంపూస్ కానీ కొనుక్కోవాల్సిన అవసరం అయితే లేదు కదా. ప్రస్తుతానికి అయితే ఇదనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, subscribe. Thanks for watching. Bye friends. పాప అలా చేస్తుంది, ఏడుస్తుంది, వెళ్ళిపోవాలి. ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. Bye bye.